హలో అండి, welcome back to special రుచులు. నా ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ని విజిట్ చేసిన కొత్త వాళ్ళకి కూడా హార్ట్లీ welcome. ఈరోజు వీడియోలో రొటీన్గా చేసుకునే బెండకాయ ఫ్రై కాకుండా ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రైని, అది కూడా డీప్ ఫ్రై కాకుండా చాలా సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. ట్రస్ట్ మీ అండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కదుపుతూ ఒక 3-4 నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. బెండకాయ ఫ్రైని మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి శనగపిండిని చక్కగా వేయించుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై రెసిపీ కోసం నేను ఇక్కడ అరకిలో బెండకాయలను తీసుకున్నాను. వీటిని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే ఫ్రై అయ్యేసరికి బెండకాయలు బాగా వేగిపోతాయి. కాబట్టి ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఆవాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు బెండకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో 50% కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని వేయించేటప్పుడు మూత పెట్టకూడదు. మూత పెట్టినట్లయితే జిగురు వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు వేగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, గమనించగలరు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు 50% వరకు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ ఫ్రై రెసిపీలోకి ఉల్లిపాయ ముక్కలు ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసినట్లయితే ఏమవుతుందంటే బెండకాయలో నుంచి జిగురు వచ్చేస్తుంది బాగా. కాబట్టి బెండకాయ ముక్కలు ఈ విధంగా 50% కుక్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటే ఫ్రై రెసిపీ చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు దంచి యాడ్ చేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం ముందుగా యాడ్ చేస్తాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై రెసిపీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా ఇలాగా వెల్లుల్లిని ఫ్రెష్గా దంచి యాడ్ చేస్తే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కారం యాడ్ చేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు ఈ బెండకాయ ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. ముందుగా మనం శనగపిండి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదొకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ బెండకాయ ఫ్రైలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని కదుపుతూ లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా చేయడం వలన ఈ శనగపిండి ఇదంతా కూడా బెండకాయలకి బాగా కోటై చక్కగా వేగుతుంది. డీప్ ఫ్రై చేయకపోయినా సరే ఈ కర్రీ డీప్ ఫ్రై చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అచ్చం ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా ఉంటుందో అలానే ఉంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.